శ్రీరాముని యొక్క 108 నామాలు మీరు తెలుసుకోవడం ద్వారా శ్రీరాముని గురించి అనేకమైన విషయాలు మీకు తెలుస్తాయి. చరిత్రలో దాగి ఉన్న అనేకమైన సంగతులు మీకు తెలుస్తాయి. శ్రీరాముని యొక్క సుగుణాలు, శ్రీరాముడు చంపిన రాక్షసుల యొక్క పేర్లు, శ్రీరాముడు ధర్మాన్ని స్థాపించడం కోసం చేసిన అనేకమైన మంచి పనుల గురించి మీకు వివరంగా తెలుస్తాయి. అందరికీ సులభంగా అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఒకవేళ ఈ నామాలు పలికేటప్పుడు ఏమైనా తప్పుగా పలికితే దయచేసి క్షమించండి. విష్ణుమూర్తి ఏడవ అవతారమైన శ్రీరామ అవతారం ఎంతో ప్రత్యేకమైనది. అయితే శ్రీరామునికి ashtottara shatanamavali ఉన్నదన్న సంగతి మీకు తెలుసా? అంటే 108 పేర్లు ఉన్నాయన్న సంగతి మీకు తెలుసా? ashtottara shatanamavali అనగానే ఇది సంస్కృతంలోని పదం అనుకుని చాలామంది దీనిని పట్టించుకోరు. కానీ ఈ 108 పేర్లు తెలుసుకుంటే శ్రీరాముని గురించి అనేకమైన విషయాలు మీకు తెలుస్తాయి. ఈరోజు మన వాడుక భాష అయిన తెలుగులో ఈ ashtottara shatanamavali యొక్క పేర్లు, వాటి యొక్క అర్థాలు సులభంగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలని అనుకుంటున్నాను. ఈ వీడియో అంతా పూర్తిగా చూడండి. ఓం శ్రీ రామాయ నమః అంటే ఆనందాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. రామనామాన్ని జపించడం ద్వారా మనసుకు శాంతి కలుగుతుంది అని అర్థం. 2. ఓం రామభద్రాయ నమః అంటే మంగళకరుడు అని అర్థం. భక్తులు రామభద్రుని యొక్క ఆశీర్వాదాన్ని పొందటం వరంగా భావిస్తారు. ఓం రామచంద్రాయ నమః చంద్రుని లాంటి సౌమ్యుడు రాముడు అని అర్థం. రామచంద్రుని మృదువైన స్వభావం అందరినీ ఆకర్షిస్తుంది. ఓం శాశ్వతాయ నమః విష్ణువు అవతారమైన శ్రీరాముడు ఆది అంతము లేని లక్షణాలు కలిగిన నారాయణుని పోలి ఉన్నాడు కాబట్టి అతను నిత్యము శాశ్వతుడు అని అర్థం. ఓం రాజీవాలోచనాయ నమః అంటే కమల కన్నులు కలవాడు. కళ్ళు పూర్తిగా వికసించిన కమలంలాగా పెద్దవిగా ఉంటాయి కాబట్టి ఈ కళ్ళు సౌమ్యత మరియు ప్రశాంతతను ప్రతిబింబిస్తాయని అర్థం. ఓం శ్రీమతే నమః అందరి చేత గౌరవింపబడేవాడు మరియు అందరికీ గౌరవప్రదమైన వాడు అని అర్థం. ఓం రాజేంద్రాయ నమః ప్రభువులకే ప్రభువు అని అర్థం. ఓం రఘుపుంగవాయ నమః అంటే రఘుకుల వంశానికి చెందినవాడు అని అర్థం. ఓం జానకీ వల్లభాయ నమః జానకిని భార్యగా పొందినవాడు అని అర్థం. ఓం జైత్రయ నమః విజయానికి ప్రతీక అయినవాడు. యుద్ధ వ్యూహాల గురించి పూర్తి అవగాహనతో యుద్ధాలు గెలిచేవాడు కాబట్టి విజయాన్ని సాధించాడు కాబట్టి ఈ పేరు. ఓం జితమిత్రాయ నమః శత్రువులను జయించినవాడు అని అర్థం. ఓం జనార్దనాయ నమః కాలచక్రము నుండి విముక్తిని అందించేవాడు అంటే పునరావృత జన్మాల నుండి విముక్తిని ప్రసాదించేవాడు అని అర్థం. ఓం విశ్వామిత్ర ప్రియాయ నమః అంటే విశ్వామిత్ర మహర్షికి ప్రియమైన వాడు అని అర్థం.
ఓం దాంతాయ నమః. కలవరపడనివాడు అంటే ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా కంగారు పడనివాడు అని అర్థం. ఓం శరణత్రాణ తత్పరాయ నమః. తన భక్తులను రక్షించడానికి దృఢ సంకల్పాన్ని కలిగినవాడు అని అర్థం. ఓం వాలి ప్రమదనాయ నమః. వాలిని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు అని అర్థం.
ఓం వాగ్మినే నమః అంటే మాటలలో నైపుణ్యం గలవాడు, ఉత్తమంగా మాట్లాడేవాడు అని అర్థం.
ఓం సత్యవాచే నమః. ఎప్పుడు సత్యమే పలికేవాడు అని అర్థం. ఓం సత్య విక్రమాయ నమః. శ్రీరాముడు మానవులకు ఆదర్శ పురుషుడుగా స్థాపించబడ్డాడు. ఓం సత్యవ్రతాయ నమః. సత్యాన్ని తపస్సుగా స్వీకరించినవాడు అని అర్థం. ఓం వ్రతధారాయ నమః. కఠినమైన తపస్సును ఆచరించినవాడు అని అర్థం. ఓం సదా హనుమదాశ్రియాతాయ నమః అంటే హనుమంతునిపై ఆధారపడినవాడు అని అర్థం. సీతను వెతికినే సమయంలో హనుమంతుని సహాయం తీసుకుని లంకలో ఉన్న సీతమ్మను వెతికాడు. అలాగే చాలా సమయంలో హనుమంతునిపై ఆధారపడ్డాడు అని అర్థం. ఓం కౌసలేయ నమః. కౌసల్యాదేవి యొక్క పుత్రుడు అని అర్థం. ఓం కరధ్వంసినే నమః. కర అనే రాక్షసుడిని సంహరించిన వాడు అని అర్థం. ఓం విరాధ వధ పండితాయ నమః. విరాధుడు అనే రాక్షసుడిని వధించిన వాడు అని అర్థం. ఓం విభీషణ పరిత్రాత్రే నమః అంటే శ్రీరాముని యొక్క ఆశ్రయం పొందిన రావణుని సోదరుడు విభీషణుడు అని అర్థం. ఓం హరకోదండ ఖండనాయ నమః. కోదండ విల్లును ఎక్కుపెట్టి కోదండ రామునిగా ప్రసిద్ధికెక్కినవాడు అని అర్థం. ఓం సప్తతాళ ప్రభతే నమః. 7 ఈత చెట్లను ఒక్క బాణంతో కొట్టిన రాముడిని సూచిస్తుంది. ఓం దశగ్రీవ శిరోహరాయ నమః అంటే 10 తలల రావణుని సంహరించిన వాడు అని అర్థం. ఓం జామదగ్న్య మహాదర్శ దళయాయ నమః అంటే జమదగ్ని కుమారుడైన పరశురాముని యొక్క అహంకారాన్ని నాశనం చేసినవాడు అని అర్థం. ఓం తాటకాంతాయకాయ నమః అంటే 1000 ఏనుగుల బలం కలిగి ఏ రూపంలోనికైనా తనను తాను మార్చుకోగల తాటకి అనే రాక్షసుని ఒక్క బాణంతో సంహరించినవాడు అని అర్థం. ఓం వేదాంత సారాయ నమః. తత్వశాస్త్రం యొక్క సారాంశాన్ని గ్రహించినవాడు అని అర్థం. ఓం వేదాత్మనే నమః. అన్ని వేదాలను అధ్యయనం చేసినవాడు అని అర్థం. ఓం భవరోగస్య భేషజాయ నమః. ఈ భూలోకంలోని వచ్చే రోగాలన్నిటికీ నివారణ చేయగలవాడు అని అర్థం. ఓం దూషణ త్రిశిరోహంత్రే నమః అంటే దూషణ త్రిశిర సంహారకుడు, దూషణ త్రిశిరుడిని చంపి ముల్లోకాలకు శాంతిని నెలకొల్పాడు. ఓం త్రిమూర్తాయ నమః. త్రిమూర్తుల స్వరూపాలను కలిగి ఉండటం అని అర్థం. ఓం త్రిగుణాత్మకాయ నమః. మూడు గుణాలను కలిగి ఉన్నవాడు అని అర్థం. ఓం త్రివిక్రమాయ నమః. మూడు లోకాలను జయించిన వాడు అని అర్థం. ఓం త్రిలోకాత్మనే నమః. ఆ మూడు లోకాలకు ప్రభువు అని అర్థం. ఓం పుణ్యచారిత్ర కీర్తనాయ నమః. శ్రీరాముడి శ్రేష్టమైన సద్గుణాలకి గానం చేయబడిన కీర్తన.
ఓం త్రిలోక రక్షకాయ నమః, మూడు లోకాలను రక్షించిన వాడు అని అర్థం. ఓం ధ్వనినే నమః, సూర్యవంశానికి చెందినవాడు అని అర్థం. ఓం దండకారణ్య కర్తనాయ నమః, దండకారణ్యంలో వనవాసం చేసిన రాముడు ఆయన ఉనికితో ఆ అరణ్యాన్ని ఉన్నతంగా మార్చాడు అని అర్థం. ఓం అహల్యా శాపసమయనాయ నమః, శిలగా మారిన అహల్య శాపం నుండి విముక్తిని కలిగించాడు. ఓం పితృభక్తాయ నమః, తండ్రి మాటకు అంకితమైన వాడు అని అర్థం. సింహాసనాన్ని వదిలి మరి వనవాసానికి వెళ్ళాడు, కేవలం తండ్రి ఇచ్చిన మాట కోసమే. ఓం వరప్రదాయ నమః, అన్ని ప్రార్థనలకు ప్రతిస్పందించేవాడు అని అర్థం. ఓం జితేంద్రియాయ నమః, ఇంద్రియాలను జయించేవాడు అని అర్థం. ఓం జితక్రోధాయ నమః, కోపాన్ని జయించేవాడు అని అర్థం. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా కోపాన్ని అదుపులో ఉంచుకోగలిగేవాడు అని అర్థం. ఓం జితమిత్రాయ నమః, శత్రువులను జయించేవాడు అని అర్థం. ఓం జగద్గురువే నమః, విశ్వానికే ఆధ్యాత్మిక గురువు అని అర్థం. ఓం వృక్షవానర సంగాతినే నమః అంటే జంతువులను ముఖ్యంగా వానరులను రక్షించేవాడు అని అర్థం. ఓం చిత్రకూట సమాశ్రాయ నమః, వనవాస సమయంలో పంచవటిలో ఉన్న చిత్రకూటాన్ని తన నివాసంగా చేసుకుని అక్కడే ఉన్నాడు కాబట్టి ఈ పేరు. ఓం జయంత్రత్రాణ వరదాయ నమః, జయంతుడికి వరాన్ని ప్రసాదించి అతన్ని వినాశనం విధ్వంసం నుండి కాపాడాడు. ఓం సుమిత్రాపుత్ర సేవితాయ నమః అంటే సుమిత్ర కుమారుడైన లక్ష్మణుడు నిత్యం అన్నబాటులోనే వెంబడించాడు, అతన్నే పూజించాడు అని అర్థం. ఓం సర్వదేవదాయి దేవాయ నమః, ప్రభువులకే ప్రభువు అని అర్థం. ఓం మృత వానర జీవనాయ నమః, రావణుని మనుషులు యుద్ధభూమిలో అనేకమైన వానరాలను చంపినప్పుడు రాముడు అద్భుత కార్యాలు చేసి వాటిని తిరిగి బ్రతికించాడు. ఓం మాయా మారీచ హంత్రే నమః, మారీచ రాక్షసుడిని సంహరించిన వాడు అని అర్థం. తాటకి అనే రాక్షసి కుమారుడు మారీచుడు జింక వేషంలో రాముడిని మంత్రముగ్ధులను చేసి సీత నుండి దూరం చేస్తాడు. ఆ తరువాత రాముడు కోపంతో పాము కంచును ప్రయోగిస్తాడు. అది ఆ కుతంత్ర రాక్షసుని మాయం చేస్తుంది. ఓం మహదేవాయ నమః, రాజులకు రాజు, ప్రభువులకే ప్రభువుగా ప్రసిద్ధి చెందాడు. ఓం మహాభుజాయ నమః, భారీ పరిమాణ భుజాలు కలిగిన వాడు అంటే బలమైన చేతులు కలిగిన పరాక్రమవంతుడు అని అర్థం. ఓం సర్వదేవతాస్తుతి అయి నమః, అన్ని దేవతలచే పూజింపబడినవాడు అని అర్థం. ఓం సౌమ్యాయ నమః, ఎప్పుడూ నవ్వుతూ సౌమ్యంగానే ఉండేవాడు. ఓం బ్రాహ్మణాయ నమః, సర్వోన్నత భగవంతుడు సర్వవ్యాప్తిగా ఉన్నవాడు అని అర్థం. ఓం ముని సంస్థుతాయ నమః, ఋషులచే పూజింపబడినవాడు అని అర్థం. ఓం మహాయోగినే నమః, గొప్ప ధ్యాని అని అర్థం. ఓం మహోదరాయ నమః, చాలా ఉదారమైన స్వభావం కలిగిన వాడు అని అర్థం. ఓం సుగ్రీవేపిత్స రాజద్యా నమః, వాలిని సంహరించి సుగ్రీవునికి రాజ్యాన్ని తిరిగి ఇస్తాడు. ఓం సర్వపుణ్యదాయికా ఫలయాయ నమః, భక్తులు కష్టాల్లో ఉన్నప్పుడు వారి ప్రార్థనలకు సమాధానం ఇచ్చేవాడు అని అర్థం. ఓం స్మృత సర్వఘనాశాయ నమః, పాపాలను నాశనం చేసేవాడు అని అర్థం.
ఓం ఆది పురుషాయ నమః, ఆది మానవుడుగా ప్రసిద్ధికెక్కినవాడు అని అర్థం. ఓం పరమ పురుషాయ నమః, పరమాత్ముడు అని అర్థం. ఓం మహాపురుషాయ నమః, గొప్ప యోధుడు, గొప్ప పురుషుడు అని అర్థం. ఓం దయాసారాయ నమః, దయ కలిగిన వాడు అని అర్థం. ఓం పుణ్యోదయాయ నమః, అమరత్వాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. ఓం పురాణ పురుషోత్తమాయ నమః, పురాణాల్లో ప్రసిద్ధికెక్కిన గొప్ప పురుషులలో ఉన్నతమైన వాడు అని అర్థం. ఓం స్మృత వర్కాయ నమః, నవ్వుతున్న ముఖము కలిగిన వాడు అని అర్థం. ఓం మితభాషినే నమః, మితంగా మాట్లాడే గొప్ప జ్ఞాని అతడు. ఓం పూర్వభాషినే నమః, భవిష్యత్తును కూడా ఎరిగిన వాడు అని అర్థం. ఓం రాఘవాయ నమః, రాఘవుడు అంటే రఘువు వంశానికి చెందినవాడు అని అర్థం. ఓం అనంత గుణగంభీరాయ నమః, అనేకమైన సుగుణాలను కలిగిన వాడు అని అర్థం. ఓం ధీరోధాత గుణోత్తమాయ నమః, పరాక్రమవంతుడు, అంతకు మించిన గొప్ప దయగలిగిన వాడు అని అర్థం. ఓం మాయా మానుష చారిత్రాయ నమః, విష్ణువు యొక్క ఏడవ అవతారమైన శ్రీరాముడు మానవ రూపాన్ని ధరించిన వాడు అని అర్థం. ఓం మహాదేవాది పూజితాయ నమః, శివుడు మరియు ఇతర దేవతలచే పూజింపబడిన వాడు అని అర్థం. ఓం సేతుకృతే నమః, విశ్వకర్మ కుమారుడు దివ్య శిల్పి అయిన నలుని సహాయంతో శ్రీరాముడు సముద్రం మీద వంతెనను నిర్మిస్తాడు. ఇది ఒక పొడవైన వంతెన, అద్భుతంగా నిర్మించబడింది. దీనినే రామసేతు అంటారు. ఈ రామసేతును నిర్మించినవాడు కాబట్టి సేతుకృతే నమః. ఓం జితవారసాయ నమః, సముద్రాన్నే జయించినవాడు అని అర్థం. ఓం సర్వతీర్థమాయాయ నమః, విష్ణువు యొక్క ఏడవ అవతారమైన శ్రీరాముడు క్షీర సముద్రంపై విశ్రాంతి తీసుకుంటున్నాడు మరియు అతని ఉనికి సముద్ర జలాలను పవిత్రంగా మార్చింది. ఓం హరయే నమః, సర్వవ్యాప్తి, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు మరియు సర్వోన్నతుడైన శ్రీరాముడు పాపాలను నాశనం చేసేవాడు. ఆయన రాక్షసులను సంహరించేవాడు, తప్పు చేసిన వారిని శిక్షించేవాడు అని అర్థం. ఓం శ్యామాంగాయ నమః, శ్యామాంగ అంటే ముదురు రంగు అని అర్థం. కమల కన్నులు, అందమైన రాముడు మేఘాల వంటి నల్లని చర్మం కలిగినవాడు, యువకుడు మరియు శక్తిమంతుడు, సూర్యజాతికి చెందిన పరాక్రమవంతుడు, చాలా చక్కని మరియు స్పష్టమైన వ్యక్తిత్వం వికాసం కలిగినవాడు అని అర్థం. ఓం సుందరాయ నమః, అందగాడు, గొప్ప జన్మలో జన్మించిన శ్రీరాముడు గంధర్వరాజుల అందంగా, శక్తివంతంగా, ఎర్రటి మసక మేఘాలతో చుట్టబడిన సాయంత్రం సూర్యుడిలా ప్రకాశిస్తూ ఉంటాడు. ఓం శూరాయ నమః, వీరుడు, బలమైన బాహువులు కలిగిన రాముడు అందరికీ రక్షకుడు. అతన్ని ఎప్పటికీ ఓడించలేము మరియు ఏ ఆయుధము అతనికి హాని కలిగించదు.
ఓం పితవాససే నమః.
పసుపు రంగు వస్త్రధారణ కలిగిన వాడు. శ్రీరాముడు శుభాన్ని వ్యక్తీకరిస్తాడు మరియు ఆయన పసుపు రంగు వస్త్రాలు ఆయన పవిత్రతను మరియు జ్ఞానాన్ని సూచిస్తాయి. ఓం ధనుర్ధారాయ నమః, చేతిలో ధనస్సుతో నిత్యం ఉండేవాడు. ఎల్లప్పుడూ తన చేతిలో దివ్య ధనస్సును ధరించి పరాక్రమవంతుడైన యువరాజు అయిన శ్రీరాముడు ధనస్సు విద్య మరియు విలువిద్యలో తన తండ్రిని మించిపోయాడు.
ఓం సర్వయజ్ఞాధిపాయ నమః. అన్ని యజ్ఞాలకు ప్రభువు ఆయన. కౌసల్య ముద్దు కుమారుడు, రఘువంశానికి చెందిన గొప్ప వంశస్థుడు, హరి అనుచరుడు మరియు తన తండ్రి యొక్క ఆజ్ఞల అనుచరుడు అయిన శ్రీరాముడు అన్ని యజ్ఞాలకు ప్రభువు అని అర్థం.
ఓం యజ్వినే నమః. యజ్ఞాలు చేసినవాడు అని అర్థం. దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి వారి ఆశీర్వాదాలను కోరుతూ అనేకమైన యజ్ఞాలు చేశాడు.
ఓం జరా మరణ వర్జితాయ నమః. జనన మరణాలు లేనివాడు అని అర్థం. శ్రీరాముడు ఆది అంతము లేనివాడు. ఆయన రూపానికి గుణాలకు అతీతుడు, అపరిమితుడు అని అర్థం. ఓం విభీషణ ప్రతిష్టాతే నమః. 10 తలల రావణుడిని చంపిన తర్వాత ఆయన సోదరుడు అయిన విభీషణుడిని లంకరాజుగా పట్టాభిషేకం చేశాడు.
ఓం సర్వావగుణవర్జితాయ నమః. చెడు గుణాలను నాశనం చేసేవాడు అని అర్థం. ఓం పరమాత్మనే నమః. సర్వోన్నతుడు అని అర్థం.
ఓం పరబ్రహ్మణే నమః. పరమాత్మ. శ్రీరాముడు నారాయణుడు, సుదర్శన చక్రం ధరించినవాడు. ఆయన అజేయుడు, నిరాకరుడు, అంతేకాదు సర్వోన్నతమైన వాడు అని అర్థం. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. శాశ్వతమైన ఆనంద స్వరూపం కలిగినవాడు. ధర్మం తెలిసిన రాముడు విశ్వమంతా వ్యాపించి చుట్టూ ఆనందాన్ని వ్యాపింపచేసే శాశ్వత ఆనందానికి మూలమైనవాడు. ఓం పరస్మై జ్యోతిష్యే నమః. అత్యంత అద్భుతమైన ప్రకాశం కలిగినవాడు. అజేయుడైన శ్రీరాముడు తన అస్తిత్వం నుండి అత్యంత అద్భుతమైన తేజస్సును ప్రసరింపజేస్తూ తన చుట్టూ ఉన్న ప్రతిదానిని ఆవరించి ఉంచుతాడు.
ఓం పరస్మై ధామ్నే నమః.
వైకుంఠానికే ప్రభువు అని అర్థం. ఓం ప్రకాశాయ నమః. శ్రీరాముని వ్యక్తిత్వంలో ఒక ముఖ్యమైన లక్షణం ఆయన యొక్క తేజస్సు. 1000 సూర్యుల యొక్క ప్రకాశానికి సమానమైన ఆయన తేజస్సు ఎంతో ప్రకాశవంతంగా ఉంటుంది. ఓం పరాత్పరాయ నమః. మహానుభావుల్లోనే గొప్పవాడు అని అర్థం. ఓం పరేశాయ నమః. రఘువంశపు గొప్ప వారసుడు. శ్రీరాముడు ప్రభువులకు ప్రభువు, స్వయంభూ. ఆయనకు ఆది అంతము లేదు, సమస్త సృష్టికి కారణమని చెప్తారు. ఓం పారగాయ నమః. పరమసత్యాన్ని కలిగి ఉన్న భగవంతుడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాప్తి, సర్వోన్నతుడు. ఓం సర్వదేవత్మకాయ నమః. దేవతలందరిలో నివసించువాడు అని అర్థం. ఓం పరస్మై నమః. పరస్మై అంటే అత్యంత ఉన్నతమైనది అర్థం. రఘువంశపు అందమైన వారసుడు శ్రీరాముడు జ్ఞానం, నైపుణ్యం, అదృష్టంలో సాటిలేనివాడు. ఆయన తెలివైనవాడు, విద్యావంతుడు, బ్రహ్మ, నారదుడు, ఇతర దేవతలు అందరూ ఋషులు కూడా పూజించేవాడు. అంతటి సర్వోన్నతుడు ఆయన. ఓం శ్రీరామాయ నమః. రామనామాన్ని జపించడం ద్వారా మనసుకు శాంతి లభిస్తుంది అని చెప్తున్నాం.